హలో,
నాయనమ్మ, నాయనమ్మ, నాయనమ్మ,
ఏంట్రా?
రా నాయనమ్మ.
ఏమిటి నాన్న?
నువ్వు ఉప్మా బాగా చేస్తావు కదా, నా కోసం ఒక్కసారి చేసి పెట్టవా?
అవును, అదా అది
ఏంటి నాయనమ్మ ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, వంటింట్లోకి వెళ్ళొద్దని మీ అమ్మా నాన్న ఆర్డర్ వేశారు.
నేను మా అమ్మకు చెప్తాలే, నువ్వు వెళ్ళి చేయి నాయనమ్మ.
సరే నాన్న, నీకోసం చేసి తెస్తాను.
ఇదిగో మన పెళ్ళైన కొత్తలో చేసుకోవచ్చు, ఉప్మా అలా చేసుకోవచ్చు.
ఇవన్నీ మీకు బాగా గుర్తుంటాయి.
ఎలా చేసుకుని వచ్చింది తాతయ్య?
అది కాదే, విషయం తెలిస్తే పరికరాలతో రెడీగా ఉంటాడని.
ఇప్పుడు అవన్నీ అవసరమా?
పరికరాలేంటి తాతయ్య?
ఏం లేదురా, మా పెళ్ళైన కొత్తలో ఇలాగ ఉప్మా చేసుకొచ్చింది. ఆ ఉప్మా తిందామంటే చేతికి రాదు, స్పూన్తో తిందామంటే దాంతో స్పూన్లో దిగబడదు. చివరికి ఆ ఉప్మా పగలగొట్టడానికి పెద్ద సుత్త కావాల్సి వచ్చింది.
అంత లేదులే, బ్రహ్మాండంగా చేసింది.
తిన్న తర్వాత నీకే అర్థమైంది, తిను.
ఒకసారి చేయి నాయనమ్మ.
అలాగే నాన్న. ఈ వేళ కోడలికి ఏం తక్కువ లేదు, వండి పెడుతుంటే మాత్రం కుంభాలు కుంభాలు తింటారు.
సరే సరే సరే, జాగ్రత్తగా చేసుకుని రా. పో పోచా. చిన్నగా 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 చిన్నగా.
తాతయ్య, నువ్వు రోజు నాయనమ్మని ఎందుకు ఆట పట్టిస్తుంటావు?
మీ నాయన కాదు పక్కింటి నాయన బట్టి దూరుకుంటాడు రా.
ఏది ఏమైనా ఇద్దరు ఒకటే మాట.
అవునరా, మా ఇద్దరిది ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పాట. నన్ను నమ్ముకొని ఇంటికి వచ్చింది కదరా, అందుకే దాని కళ్ళ వంటి నీళ్లు రాకూడదనే ఇలా జోక్స్ వేసి నవ్విస్తుంటానన్నమాట.
మరి మా అమ్మ నాన్న ఎందుకు ఎప్పుడు చూసినా అది కొనాలి ఇది కొనాలి అంటూ ఉంటారు, ఎందుకు తాతయ్య?
వాళ్ళది డబ్బు ప్రపంచం రా, మాది అనుబంధాల ప్రపంచం.
నాకు ఆ ప్రపంచం వద్దు తాతయ్య, నాకు ఈ ప్రపంచమే కావాలి.
నాన్న విజయ్, విజయ్,
ఇద్దరు నోరు తెరవండి.
దేనికిరా?
మీరు ఉదయం నుంచి టిఫిన్ చేశారా?
అది
అది చేయలేదురా.
ఎందుకు? మా అమ్మ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదని అడిగితే ఈరోజు శివరాత్రి, ఉపవాసం ఉంటే పుణ్యం వస్తుందని వాళ్ళు గుడికి వెళ్ళారు. తాతయ్య, వాళ్ళు ఎందుకు గుడికి వెళ్ళారు?
ఏం లేదురా, ఇవాళ పండగ కదా, ఆ గుళ్ళో ఉన్న శివపార్వతులను దర్శించుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే పుణ్యం వచ్చిందని వెళ్ళారు. నువ్వు కూడా వాళ్ళతో పట్టాలకపోయా నీకు పుణ్యం వచ్చేది.
ఏ నాన్న?
కనిపించని ఆ శివపార్వతుల కంటే కనిపించే ఈ శివపార్వతులు నమస్కరిస్తే మహాపుణ్యం వస్తుంది తాతయ్య.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విష్ణుంద్ర సుపూజితాభ్యాం విభూతిపాటీర విలేపనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
ఏమైంది?
అది అది
ఏమైందని మాట్లాడరేంటి?
అక్వేరియం పగిలిపోయింది.
ఏంటి అక్కడే పగిలిపోయిందా? ఎలా పగిలిపోయింది?
అదే ప్లేటు గ్లాసు లోపల పెడదామని వెళ్ళానమ్మా, కళ్ళు కనపడవు కదా, తట్టుకుని కింద పడి పగిలిపోయింది తల్లి.
పగలు కొడతారు మీరు, ఏమైనా పగలు కొడతారు. అవును, అసలు ప్లేట్ల గ్లాస్ అవసరం వచ్చింది మీకు?
అదే బాబు ఉప్మా చేయమంటే
ఇంకేం చెప్పదు, మొత్తం నాకు అర్థమైంది. ఉదయం నేను మీకు టిఫిన్ పెట్టలేదు కదా, అందుకని నేను వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసుకొని తిని ఏమి తెలియనట్లు ప్లేట్లు కడిగి పెట్టారనుకున్నారు. ఆ హడవిలో అక్వేరియం పగలు కొట్టేశారు.
అది కాదమ్మా,
ఇంకేం మాట్లాడకండి. అరే అసలు పెద్దోళ్ళు కదా, ఇవాళ శివరాత్రి, మీరు ఉపవాసం ఉంటే మీకు పుణ్యం వస్తుంది కదా అని చెప్పి నేను మీకోసం ఆలోచిస్తే నువ్వేంటివే చెప్పేదన్నట్టు నేను వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసుకొని తింటున్నారా?
ఎలా ఉండగలరమ్మా? మీ మామయ్య గారు ఉపవాసం ఎలా ఉండగలరు అనుకున్నాను. ఆయనకి బీపీ షుగర్ రెండు ఉన్నాయి. అప్పటికే అప్పటికే నువ్వు చెప్పావు కదా అని ఒక్క పట్టుకుని ఉపవాసం ఉన్నాను తల్లి. బాబు చేయమంటే నేను మా ఉప్మా చేశాను.
ఎందుకండి ఎందుకండి పసిపిల్లల మీద అబద్ధాలు ఆడుతున్నారు? మీ తిండి పిచ్చితో
ఫోన్ తెచ్చి నాకు రెండు పగలు కొట్టేశారు. ఇప్పుడు ఎవరు భరిస్తారు ఈ నష్టాన్ని? మీరు భరిస్తారా? అరే తిని ఒక మూలకు వచ్చామని వంద సార్లు చెప్పాను, అయినా మీకు అర్థం కాదు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పాడు చేస్తుంటారు. గుడ్డిదైనా అన్నీ కావాలి.
మేము మనుషులం కాదు కదమ్మా, అందుకే మాకు అర్థం కావట్లేదు.
అవును, మంచి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు.
ఎందుకమ్మా వాళ్ళని తిడతావు? నేనే ఉప్మా చేయమన్నాను.
ఏంట్రా నాకేదో చెప్తున్నావు?
ఏం నువ్వు వాళ్ళకి చెప్పట్లేదా?
మై నాకే సంబంధం.
ఎందుకమ్మా ఎందుకమ్మా నా మీద ఉన్న కోపంతో పసిబిడ్డలు అలా గొంతును బాదినట్టు బాతున్నావు? నాదే తల్లి, తప్పంతా నాదే. అయినా అత్తని అమ్మలా చూసుకునేది కోడలు అంటారు. అమ్మలా కాదు కదా, కనీసం గుమ్మం ముందు కుక్కలాగా కూడా చూడటం లేదు కదమ్మా. నాదే తల్లి, తప్పంతా నాదే.
చూడమ్మా, రెండు లక్షలు ఖర్చు పెడితే కొత్త అక్వేరియం కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు నువ్వన్న మాటలకి పగిలిన మా గుండెలు ఎన్ని కోట్ల రూపాయలు ఇస్తే అతుక్కోగలవో చెప్పగలవా? పదండి.
సర్వే జన సుఖినో భవంతు.
నానా, ఇదేనా రాట?
అవునమ్మా, సరే కానీ నేను వస్తుంటే అల్లుడు బజార్లో మెకానిక్ షాప్ దగ్గర నిలిచాడు.
అదే ఉదయం ఇద్దరం కలిసి గుడికి వెళ్ళాను నాన్న. వచ్చేదాలో కార్ ప్రాబ్లం ఇచ్చింది, అని నేను చూసుకొని వస్తాలే ఇంటికి వెళ్ళిపోన్నాడు. ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చెత్త చేసి పెట్టారు.
ఎవరు?
ఇంకెవరు, ఆ ముసలిదేని ముసలోడు.
ఏం చేశారేంది?
ఏం చేశారని అడుగుతావేంటి నాన్న? ఫారెన్ నుంచి తెచ్చిన అక్వేరియాన్ని పగలు కొట్టేశారు.
ఆ చేపలు తొట్టా అందులో బల్బే లక్ష రూపాయలు అని చెప్పాడు సీను గారు. ఇంకా నయం, దాంతోనే సరిపోయింది. అవకాశం ఉంటే ఇల్లంతా గోల చేసేవాడు. నువ్వు కాబట్టి అలా బనాయిస్తున్నావు, ఏరే వాళ్ళైతే ఎప్పుడో తరిమేసేవాడు.
అందుకని ఒప్పుకోవాలిగా.
ఏది మీ ఆయనకి నీ మాట వింటలేదా?
వింటున్నా నాన్న.
నీ ఇల్లు, నీ కొడుకు, నీ మొగుడు ఏ ఆలోచించాలా? వాళ్ళ గురించి ఆలోచిస్తే నీ తలరాత తెల్లారిపోతుంది. సర్వే జనం సుఖినో భవంతు.
ఏం మామయ్య గారు, ఏంటి మీ అమ్మాయికి నీతి సూక్తులు బోధిస్తున్నారు?
ఏమి సూక్తులు? అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలనుకునేవాడిని.
మంచి సిద్ధాంతం. మీకు టైం బాగోక ఎక్కడ ఉన్నారు కానీ లేకపోతే ఎక్కడో ఉండేవాళ్ళు.
అందుకేగా సర్పంచ్గా పోటీ చేసి అంచెలంచెలుగా ఎదుగుదాం అనుకుంటాను. కానీ ఇది వీకే.
మీకు ఇది వీకే, ఇది మాత్రం చాలా స్ట్రాంగు.
ఎలక్షన్ టైం వచ్చింది కదండి, నాన్న డబ్బు తీసుకెళ్దామని వచ్చాడు.
అదేంటి నిన్న ఇవ్వమన్నానుగా, ఇంకా ఇవ్వలేదా?
మీరు ఇమ్మన్నారు, కానీ నాన్నకి మీ చేతుల మీదుగా తీసుకోవాలని ఆశగా ఉందంట, అందులో సెంటిమెంట్ అంట, అందుకే నేను ఇవ్వలేదు.
ఆహా, ఈ సెంటిమెంట్ కూడా ఉందా? సరే ఉండండి తెస్తా.
అమ్మాయి, నేను చెప్పలా, ఈ ఆయన దెబ్బకి మీ మొగుడేంది పెద్ద పెద్ద వాళ్ళే పిల్ల వీటిని పడిపోయారు. నీ మొగుడు ఇప్పుడు నీ మాట వింటున్నాడు కాబట్టి మనం అనుకున్న పని వెంటనే జరిగిపోవాలి. సర్వే జన సుఖినో భవంతు.
మామయ్య గారు ఇదిగోండి చెక్కు.
నీలాంటి అల్లుడుంటే సర్పంచ్ అయింది ఏకంగా ఎమ్మెల్యేగానే పోటీ చేయిస్తాం.
బంపర్ మీద అత్యధిక గెలవాలి.
అంతా నువ్వు ఇచ్చిన డబ్బు మహిమలుడు, డబ్బు మహిమ. అల్లుడు చెప్పటం మర్చిపోయాను, మా ఊరు పక్కగా హైవే పడుతుంది, ఆ పక్కనే ఓ భక్తి మొక్కుంది. నీకు చెప్పి భయానితో ఆగిపోయా.
ఇప్పుడు వద్దులే మామగారు.
మళ్ళీ ఓడివే, మంచి మొక్క జారిపోతే దొరకదు.
మంచి ముక్క అంటున్నారు, ఫ్యూచర్లో అది రేటు పెరిగిద్దండి. ఏం ఆలోచించకండి, కొనేద్దాం.
సరే కానివ్వండి.
అబ్బా అబ్బా, వచ్చిన ఎలా చేసిందో బ్రహ్మాండంగా ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
సౌమ్య, అమ్మ నాన్న కనపడతలేదు, భోజనం చేశారా?
ఇంకా లేదు, ఇంకా వంట అవ్వలేదు.
ఏ ఎందుకని? అదేంటి నాకంటే ముందే వచ్చావుగా, ఇప్పటివరకు ఏం చేస్తున్నావు?
మీ అమ్మ నాన్న తలస్నానం చేపిస్తే తల ఆరబోసుకుంటుంది. అయ్యో, తల ఆరబోసుకుంటుంది.
తలస్నానం చేయటం ఏంటి?
అమ్మాయి, అల్లుడు అడుగుతున్నాడుగా చెప్పు.
ఉదయం మన ఇద్దరం కలిసి గుడికి వెళ్ళినాం కదండి. మన గుడికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ నాన్న హాల్లోకి వచ్చారు. వచ్చిన వాళ్ళు కుదురుగా కూర్చోవచ్చు కదా, లేదు ఫారిన్ తెచ్చిన అక్వేరియాన్ని పగలు కొట్టేశారండి.
వేరే పక్కన కొట్టారా?
అది అడిగితేనే నన్ను నాన్న మాట్లాడినారు తెలుసా?
వీళ్ళకి బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది. వయసు పెరుగుతుందే కానీ చిచి.
ఈరోజు ఇది, మొన్న బాత్రూంలో సింక్ పగలు కొట్టేసి అదేంటని నేను అడిగితే నా కొడుకు ఇల్లు నాశనం అని మాట్లాడింది. నేను మాత్రం అడిగే హక్కు నాకు లేదా అండి?
అంటే
అవునులే, నేను పనేదాననే కదా నన్ను అన్నేసి మాట్లాడుతుంటారు.
అది కాదు సౌమ్య, నేను మాట్లాడతాను కదా.
మాట్లాడడం కాదు, ఈ రోజే తేలిపోవాలి. ఇంట్లో నేనైనా ఉండాలి, లేదా వాళ్ళైనా ఉండాలి.
ఇంత చిన్న సమస్యకి అంత పెద్ద నిర్ణయాలు ఎందుకు?
ఏంటి చిన్న సమస్య?
అవును
అవునండి, ఎంతైనా మీ అమ్మ నాన్న కదా, మీకు ఏదైనా చిన్న విషయంగానే ఉంటుందిలే.
అది కాదు సౌమ్య, నేను మాట్లాడతాను కదా, నేను మాట్లాడతాను. నేను నేను అమ్మా నాన్న అమ్మా.
ఏంట్రా?
ఏమన్నా తిన్నావయ్యా?
అది అది
అదేరా, ఇవాళ పండగ కదా, ఏదైనా పెద్ద హోటల్కి వెళ్ళి భోజనం చేసి వచ్చారనుకుంటున్నాం.
ఇప్పుడు భోజనాల సంగతి ఎందుకులే బావగారు?
అనయ్య, నీకంటే కడుపు నిండుగా నిండిపోయి ఉంటుంది. వాడి కడుపు నిండిందో లేదో కూడా చూడాలి కదా.
సర్లే, ఆ విషయం పక్కన పెట్టండి. ఏంట్రా పిలిచావు?
ఏం లేదు నాన్న.
అమ్మాయి, అల్లుడు ఏదో సిచ్చర కొడతాడంటే డకౌట్ అయ్యాడే.
సెంటిమెంట్.
అరే, ఇందా డాక్టర్ గారు ఫోన్ చేశారు, మనం మనీ అరేంజ్ చేసుకుంటే ఆపరేషన్ చేస్తాడు మీ అమ్మకి.
ఇప్పుడు ఆపరేషన్కి అంత అర్జెంట్ ఏముంది? డాక్టర్లకి పనా పాట, డబ్బు సంపాదించడానికి ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేస్తూనే ఉంటారు.
అదేంటమ్మా, ఇప్పటికే ఆపరేషన్ ఆలస్యమైంది, పోయిన నెలలో చేయించాలి. నువ్వేంటో మాట్లాడవు.
డబ్బులు లేవు నాన్న.
అదేంట్రా, పోయినసారి అడిగితే డబ్బులు నేను చెప్పావు, ఇప్పుడు లేవంటావేంటి?
అవును, అప్పుడు ఉన్నాయని చెప్పాను, ఇప్పుడు లేదని చెప్తున్నావు కదా. మాకు మీ ఎక్కువ అవసరమే ఉందా?
మాకు కొన్ని పర్సనల్స్ ఉంటాయండి.
ఇంతకంటే పెద్ద అవసరం మీకే వచ్చిందమ్మా.
అదేంది బావా, ఇప్పుడు నేను ఖర్చు పెట్టుకుని పోతున్నా నీకు చెప్పాలా ఏంది? అయినా ఇయ్యాలే ఆపరేషన్ చేయాలి రూలేమీ లేదుగా. సర్వే జన సుఖినో.
కోటేశ్వర గారు, దెబ్బ తగిలిన వాడికే దాని విలువ తెలుస్తుంది. ఇదంతా నాకు అనవసరం. రేయ్, నువ్వు ఆపరేషన్ చేస్తున్నావు లేదా?
మీరు ఇలా సూటిగా అడిగితే నేనేం సమాధానం చెప్పలేను నాన్న.
ఏమండి, ఇప్పుడు నేను ఆపరేషన్ చేయించుకోకపోతే ఏమవుతుంది? నాకు వచ్చే చూపు ఏమన్నా వెనక్కి వెళ్ళిపోతుందా? వాడి దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, వాడికి కుదిరినప్పుడే ఆపరేషన్ చేయించుకుంటాను, సరేనా?
శాబాష్ మాట మాట్లాడే చెల్లెమ్మ. బాబు చెల్లెమ్మ తీసుకొచ్చి బుద్ధి తెచ్చుకోయ్యా.
కోటేశ్వర గారు, మీరు రాజకీయ నాయకులను తెలుసు కానీ కూతురు కాపురంలో రాజకీయం చేస్తారు నాకు ఇప్పుడు అర్థమైందండి.
ఇప్పుడు మా నాన్న మాట్లాడినట్లు రాజకీయం ఏముంది?
ఈ విషయం ఎంతటితో ఆపండి నాన్న. ఈ పరిస్థితుల్లో నేను ఆపరేషన్ చేయించలేను నాన్న.
ఒకవేళ నీకు చేయించాలని ఉన్నా ఎవరి బలవంతం తాగుతున్నావో నేను అర్థం చేసుకోగలను.
విన్నారు విన్నారు, నేను మిమ్మల్ని బలవంతం చేస్తున్నానా?
నాన్న, నేను ఉద్యోగం చేస్తాను, నాకు ఒక ఇండివిజువాలిటీ ఉంది. ఎవరో చెబితే వినాల్సిన కర్మేమి లేదు. అయినా ముసలి వాళ్ళు అయిన తర్వాత ముద్ద తిని మూల కూర్చోవాలి, అంతేగాని ఇంట్లో ఏదో పనున్నట్టు ఇల్లంతా తిరుగుతారు, వస్తువులన్నీ పగలగొడతారు. అదేమనంటే దాన్ని తిడతారు, నేనేమనంటే కొడుకు అలా అన్నాడు ఇలా అన్నాడు, ఊరు మొత్తం ప్రచారం చేస్తారు. పెద్దవాళ్ళ ఉండి పిల్లల మనసు అర్థం చేసుకుని ప్రవర్తించాలి, అంతేగాని మీ చాదస్త పనులతో మమ్మల్ని విసిగించకూడదు.
అరే, నీ బాటా చెప్పు తీసుకొని మా చెంప చెళ్ళు అనిపించి మాకు బాగా బుద్ధి చెప్పావురా. వసుంధరా, నీకు గుర్తుందా, వాడికి చిన్నప్పటి నుంచి స్వీట్స్ అంటే బాగా ఇష్టం. అందుకే వాడి నోరు ప్రతిరోజు తీపి చేస్తుండేదానివి. ఇప్పుడు వాడు మనకి చేదు కషాయాన్ని ఇస్తున్నాడు. తాగుదామా చెప్పు, తాగుదామా? బత్తాయి రసాలు, యాపిల్ రసాలతో అల్లారు ముద్దుగా పెంచుకున్నావు. వెన్న పోస్తో గోరు ముద్దలు తినిపించావు. వాడు ప్రమాదంలో ఉంటే నీ ప్రాణాన్ని అడ్డం పెట్టి వాడిని రక్షించి నీ కంటి చూపు పోగొట్టుకున్నావు. ఇప్పుడు వాడు నీకు ఆపరేషన్ చేయించనంటాడు. మాట్లాడు.
ఇప్పుడు నేను ఆపరేషన్ చేయించుకుని ఎవరిని చూడాలండి? అమ్మా, జీవితాంతం నీకు తోడుగా ఉంటాను, ఏ కష్టం రాకుండా నీ పక్కనే ఉండి చూసుకుంటాను అని చెప్పి ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్న కొడుకుని చూడాలా? పెళ్ళైన కొత్తల్లో అన్ని పనులు తనే చేస్తూ నాతో ప్రేమగా ఉన్నట్టుగా నటించి ఈరోజు మోసం చేసిన కోడల్ని చూడాలా? వాళ్ళిద్దరూ చేస్తున్నది తప్పు అని తెలిసి కూడా వాళ్ళని ఖండించాల్సింది పోయి వాళ్ళని వెనకేసుకొస్తున్న పెద్ద మనిషిని చూడాలా? ఎవరిని చూడాలండి? ఎవరిని చూడాలి? నాకు ఈ కంటి చూపు వస్తే ఈ మోసగాళ్ళందరినీ చూడాల్సి వస్తుంది. అలాంటి కంటి చూపు నాకు వద్దండి, నాకు వద్దనే వద్దు. అయినా ఇప్పుడు నేను ప్రపంచాన్ని ఎంతో అందంగా అద్భుతంగా చూస్తున్నాను. ఎలాగో తెలుసా? అంటే మీ కళ్ళతో నాకు ఆ చూపు చాలండి. నాకు ఇంకా ఏ చూపు వద్దండి, నాకు ఇంకా ఏ చూపు వద్దు.
శబాష్, మేం మోసగాళ్ళమని ఇన్నాళ్ళకు తెలుసుకున్నారు. ఇక ఈ మోసగాళ్ళతో మీకు పనేంది? అందుకని
తప్పకుండా వెళ్ళిపోతామమ్మా. మీరందరూ మనసులో కోరుకుంటున్నదేగా, మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాం. వసుంధరా, తాచుపా ఉన్న పుట్టలో నిన్ను చేయి పెట్టొచ్చేమో కానీ కన్న కొడుకు గుమ్మంలో కాలు పెట్టకూడదని ఇన్నాళ్ళకి అర్థమైందే. పంచభక్ష పరమాణాలు తిన్నా విలువ లేని చోట మనకు వ్యర్థం. ఊరి గుడిసెలో విన్నా పచ్చడి మెతుకులు తిన్నా అది స్వర్గం. మన స్వర్గానికి మనం వెళదాం పద.
అమ్మా, అమ్మ సౌమ్య, మేమెక్కడున్నా మీరు సుఖంగా ఉండాలనే కోరుకుంటాం తల్లి. కానీ చివరిగా నాదో చిన్న కోరికమ్మా, ఒకవేళ మేము చనిపోతే మా తల కొరివి పెట్టడానికి మాత్రం మా కొడుకుని పంపించు తల్లి.